ఓం శ్రీ సాయిరామ్. నవంబర్ ఐదు పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో జీజీ నార్కే, బాపు సాహెబ్ బూటి అల్లుడు, బాబా సమాధి అయిన తర్వాత మూడు వారాల తర్వాత కపర్దేకు ఒక లేఖ రాస్తూ, బాబా సమాధి చెందిన తర్వాత బాబా శరీరం ముప్పై ఆరు గంటలు గడిచినా బిగుసుకుపోలేదు, కఫనీ చించకుండానే తొలగించారు, చివరికి బాబా దేహాన్ని బూటీవాడలోనే సమాధి చేశారని ఒక చక్కటి లేఖ రాశారు. ఈ విషయం ఎక్కడుందయ్యా అంటే శ్రీ సాయి సచ్చరిత్ర నలభై మూడు నలభై నాలుగు అధ్యాయం ఉంది. ఇదే రోజున షిరిడీ సమీపంలో రహతాకు చెందిన కుషాల్ చాంద్ అనే భక్తుడు మరణించాడు. శ్రీ సాయి సచ్చరిత్ర ఎనిమిది ముప్పై అధ్యాయంలో ఇతని గురించి చక్కటి ప్రస్తావన ఉంది. బాబాగారు తరచుగా కుషాల్ చంద్ ఇంటికి వెళ్ళారు వెళ్ళేవారు. రహతాలో ఇప్పటికీ మనకి కుషాల్ చంద్ స్వగృహాన్ని సాయి భక్తులందరూ వెళ్ళినప్పుడల్లా దర్శిస్తారు. మరి షిరిడీ వెళ్తున్నారు కదా మీరు, ఒక్కసారి రహతా వెళ్ళి కుషాల్ చంద్ గృహాన్ని దర్శించండి. స్వస్తి. ఓం శ్రీ సాయి.